Andhra Pradesh retired bank employees federation AIBEA సౌజన్యంతో ఏఐటీయూసీ సహకారంతో ఎన్టీఆర్ జిల్లా గొల్లపూడి గ్రామం ఏఐటీయూసీ రాష్ట్ర కార్యాలయంలో ఆటో కార్మికులకు దుప్పట్లు, లుంగీలు, టవల్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి ఓబులేష్ మాట్లాడుతూ వరద ముంపునకు గురైన ప్రాంతాల కార్మికులు ఎంతో నష్టపోయారని, ప్రభుత్వం ప్రకటించిన ఆర్థిక సహాయం అరాకొరగా ఉందన్నారు. బుడమేరు ఆక్రమణలను తొలగించాలని కోరారు. ఎన్టీఆర్ జిల్లా సిపిఐ కార్యదర్శి దోనేపూడి శంకర్ మాట్లాడుతూ బుడమేరు ఆపరేషన్ ముఖ్యమంత్రి ప్రకటించిన విధంగా అమలు చేయాలని కోరారు. ఆటో కార్మికులు నష్టపోయింది కొండంతా, ప్రభుత్వ సహాయం గోరంతా అని, వెంటనే ప్రభుత్వం ఆటో వాహనాలపై ఉన్న బ్యాంక్ రుణాలను రద్దు చేయాలని, నష్టపరిహారం పెంచాలన్నారు. విశ్రాంత బ్యాంక్ ఉద్యోగుల సంఘ నాయకులు ఎల్లారావు మాట్లాడుతూ ప్రజలకు తమ వంతు సహాయాన్ని అందిస్తున్నామని, భవిష్యత్తులో కూడా మరింత సహాయం చేయడానికి కృషి చేస్తామన్నారు. ఈ పంపిణీ కార్యక్రమంలో ఏఐటీయూసీ రాష్ట్ర అధ్యక్షులు ఆర్ రవీంద్రనాథ్, డిప్యూటీ కార్యదర్శి వెంకట సుబ్బయ్య, బ్యాంక్ ఉద్యోగులు నాయకులు ఎల్లారావు, కొండలరావు, సిపిఐ నగర కార్యదర్శి వర్గ సభ్యులు కెవి భాస్కరరావు, ఆటో యూనియన్ నాయకులు పి సుబ్రహ్మణ్యం, వెంకచ్చి చారి పాల్గొన్నారు.
ధాన్యమంతా తడిసిపోయింది. మరి దీనికి 10,000 15,000 పరిహారం ఇచ్చేది ఏ మూలకు సరిపడదు. ఒక ఆటోనే కొత్తది కొనాలంటే 1,00,000 రూపాయల పైన అవుతుంది, 1,50,000 రూపాయలు.
కూడా మా సొంత డబ్బుని వేసుకొని మేము ఈ వరద బాధితులకి కొంతైనా సహాయం చేయాలి. మేము చేసేది ఏదో 100% ఉంటుందని మేమేం అనుకోవట్లేదు. మాకు తోచిన విధంగా మేము చేయాలని చెప్పి ముందుకొచ్చి వీరి దగ్గర అందరి దగ్గర డబ్బు వసూలు చేసి మొన్న రాజరాజేశ్వరిపేట, సింగనగర్ ప్రాంతాల్లో 250 మందికి మేము సహాయం అందించడం జరిగింది. ఈ రోజున ఇక్కడ ఏఐటీయూసీ ఆధ్వర్యంలో, సిపిఐ ఆధ్వర్యంలో ఈ ఆటో కార్మికులకి కొంత సహాయాన్ని అందించాలని వారు ప్రతిపాదించినప్పుడు మేము ముందుకొచ్చి ఈ రోజున ఆ కార్మికులకు కూడా సహాయం అందించాం. భవిష్యత్తులో కూడా బ్యాంకు ఉద్యోగులు కూడా చాలామంది ఈ వరదల్లో ఇబ్బందులు పడ్డారు. వారికి కూడా సుమారుగా ఒక 125 మంది బ్యాంకు ఉద్యోగులు కూడా మేము భవిష్యత్తులో వారికి సహాయాన్ని అందిస్తామని తెలియజేస్తూ మాకు
ఆటో కార్మికులకు 30 మందికి దుప్పట్లు, లుంగీలు, టవల్స్ ఇవ్వటాన్ని స్వాగతిస్తున్నాం.
వాళ్ళు
ఇవాళ ఆటో కార్మికులకు జరిగినటువంటి నష్టం అంతా ఇంత కాదు. 40% ఆఫ్ విజయవాడ బుడమేరు ముప్పుతోటి విలపించింది విజయవాడ నగరం. విలపించిన విజయవాడ నగరానికి ఇంకా స్వాంతన చేకూరదు. ఇంతవరకు కూడా ప్రభుత్వం ఆచరణాత్మకమైనటువంటి సహాయ కార్యక్రమాలు, ఆ రుణ సహాయం ఏదైతే ప్రకటించిందో ఆ బాధిత సహాయాన్ని ఇప్పటి వరకు అందచేయలేదు.
ఎలా?
కాబట్టి మేము ఈ సందర్భంగా చేసేటువంటిది, తక్షణమే ప్రభుత్వం సహాయం అందచేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఉదాహరణకి ఒక ఆటో పూర్తిగా మునిగిపోతే, నీళ్ళల్లో మునిగిపోయి వారం రోజుల పాటు తేలియాడినటువంటి పరిస్థితుల్లో తీవ్రమైన ఇన్సూరెన్స్ 50% 50% అని చెప్పేసి అనౌన్స్ చేసింది ప్రభుత్వం. కానీ అలాగే ఇన్సూరెన్స్ 50% అంటే మిగతా కనీసం 40-50 వేల రూపాయలు.